ఛానలుకి స్వాగతం. ఫిబ్రవరి ఇరవై నాలుగవ తేదీన రాబోతున్నటువంటి పౌర్ణమి తర్వాత మేషరాశివారు నాలుగు శుభవార్తలు వినబోతున్నారు. అలాగే వారికి రెండు కోరికలు కూడా తీరతాయి. అయితే మేషరాశి వారి యొక్క గోచార ఫలితాలు పౌర్ణమి తర్వాత ఏ విధంగా ఉండబోతున్నాయి, వారు వినబోయే ఆ నాలుగు శుభవార్తలు ఏంటి, ఎటువంటి రెండు కోరికలు వారికి తీరబోతున్నాయి, అలాగే ప్రతికూలతలు అనుకూలంగా మార్చుకోవటానికి వారు ఎటువంటి దేవతారాధన చేయాలి, ఈ పూర్తి వివరాలు అన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకు ముందు కనుక మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక అశ్విని నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, భరణి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు మరియు కృత్తికా నక్షత్రం ఒకటవ పాదంలో జన్మించిన వారు మేషరాశికి చెందుతారు. ఈ రాశి రాశి చక్రంలో మొదటిది. ఈ రాశికి అధిపతి కుజుడు. మేషరాశి వారికి మనోధైర్యంతో తీసుకునే సాహస నిర్ణయాలు బాగా కలిసి వస్తాయి. కానీ అనుభవం లేకుండా చేసే వ్యాపారాల వల్ల మాత్రం నష్టాలు సంభవిస్తాయి. జాగ్రత్తగా ఉండాలి. వైద్య రంగంలో రాణిస్తారు. ముఖ్యంగా మేషరాశి వారు కోపాన్ని అదుపులో ఉంచుకుంటే జీవితంలో సక్సెస్ ని సాధిస్తారు. అలాగే స్త్రీలకు సంతానం, జీవిత భాగస్వామి విషయంలో సమస్యలు ఎదురైనా కానీ క్రమంగా సమసిపోతాయి. ఈ రాశివారు స్వతంత్ర అభిప్రాయాలు కలవారిగా ఉంటారు. వీరి స్వాతంత్రానికి ఎవరైనా అడ్డు వస్తే ఆ పనిని పూర్తిగా వదిలేస్తారు. అయితే వీరికి స్వేచ్ఛ ఇస్తే మాత్రం ఎంతటి పెద్ద పనులైనా సరే సులభంగా చేస్తారు. ఇలాంటి విషయాల వల్ల వీరిలో అహంకారం మరియు నిర్లక్ష్యం పెరిగే అవకాశం కూడా ఉంటుంది. ఒక్కొక్కసారి వీరిలో ఉన్న ఇటువంటి ధోరణి వీరి పతనానికి కూడా దారితీయవచ్చు. అయితే ఫిబ్రవరి ఇరవై నాలుగవ తేదీన రాబోతున్న పౌర్ణమి తర్వాత వీరి జీవితంలో వీరు వినబోయే నాలుగు శుభవార్తల విషయానికి వచ్చినట్లయితే కనుక, ముఖ్యంగా ఈ సమయంలో ఉద్యోగార్థుల యొక్క కల నెరవేరే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఉద్యోగం కోసం ప్రయత్నం చేస్తున్న వారికి చక్కటి అవకాశం వారి ముందుకు వస్తుంది. ఈ శుభవార్త వారికి ఎంతో ఆనందాన్ని ఇవ్వబోతుంది. ప్యాకేజ్ విషయంలో కావచ్చు, పొజిషన్ విషయంలో కావచ్చు, ఆ ఉద్యోగం మీకు ఎంతో సంతృప్తిని ఇవ్వబోతుంది. ఇక మరొక శుభవార్త ఏమిటి అంటే కనుక, మేషరాశికి చెందిన వారు ఎవరైతే వివాహం కోసం ప్రయత్నాలు చేస్తున్నారు అంటే ఏదైనా సంబంధం ఉండి ఆ సంబంధం మీకు అన్ని విధాలుగా నచ్చి ఎదుటి వారి నుండి రిప్లై కోసం ఎదురు చూస్తున్న వారికి ఈ సమయంలో వారి నుండి కూడా ఓకే అనే సమాధానం రావటం, ఈ శుభవార్త మీకు ఎంతో ఆనందాన్ని ఇవ్వటం, ఈ శుభవార్త మీకు మీ కుటుంబానికి ఎంతో ఆనందాన్ని ఇవ్వబోతుంది. ఇక మరొక శుభవార్త విషయానికి వచ్చినట్లయితే కనుక, వ్యాపారస్తులు ఎవరైతే ఉన్నారో చక్కటి భాగస్వామి కోసం మీరు ఎదురు చూస్తున్నట్లయితే ఈ సమయంలో ఒక మంచి భాగస్వామి మీకు లభించే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఈ శుభవార్త మీకు ఎంతో ఆనందాన్ని ఇవ్వబోతుంది. బంధువుల ద్వారా కావచ్చు, సన్నిహితుల ద్వారా కావచ్చు, ఒక చక్కటి భాగస్వామి, చక్కటి అనుభవం ఉన్న వ్యాపార భాగస్వామి మీకు లభించబోతున్నారు. ఇది మీకు ఎంతో ఆనందాన్ని ఇవ్వబోతుంది. ఇక మరొక శుభవార్త ఏమిటి అంటే కనుక, ఈ మేషరాశి వారు ఎవరైతే ఆర్థిక పెరుగుదల కోసం ఎదురుచూస్తున్న ఉద్యోగస్తులు ఉన్నారో వారు దానికి సంబంధించి ఈ సమయంలో శుభవార్త వినే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఈ శుభవార్త వీరికి వీరి కుటుంబానికి ఎంతో ఆనందాన్ని ఇవ్వబోతుంది. ఈ విధంగా నాలుగు శుభవార్తలైతే వింటారు. వారికి తీరబోయే రెండు కోరికల విషయానికి వస్తే, విదేశాలకు వెళ్లటానికి ఎన్నో రోజులుగా ప్రయత్నాలు చేస్తున్న వారి యొక్క కోరిక ఖచ్చితంగా ఈ సమయంలో తీరబోతుంది. ఎంతో కాలంగా మీరు ప్రయత్నాలు చేస్తుంటే ఎన్నో అడ్డంకులు, ఆటంకాలు వస్తున్నాయి. ఆ ఆటంకాలన్నీ కూడా తొలగిపోయి ఈ సమయంలో మీరు విదేశాలకు వెళ్లటానికి మార్గం సుగమమవుతుంది. ఖచ్చితంగా మీరు విదేశాలకు కూడా వెళ్ళగలుగుతారు. ఇక మరొక కోరిక ఏమిటి అంటే కనుక, ఎవరైతే ప్రమోషన్ కోసం ఎదురుచూస్తున్న ఉద్యోగస్తులు ఉన్నారో, ఎంతో కాలంగా మీరు ఎదురు చూస్తున్నారు, అర్హత ఉంది, అనుభవం ఉంది, కానీ ప్రమోషన్కి సంబంధించి మీ కోరిక అనేది నెరవేరటం లేదు. కానీ ఈ సమయంలో ఆ కోరిక నెరవేరే అవకాశాలు చాలా ఎక్కువగా కనిపిస్తున్నాయి. అటువంటి వారి యొక్క జీవితంలో అద్భుతం జరగబోతుంది. ఖచ్చితంగా మేషరాశికి చెందిన వారు ప్రమోషన్కి సంబంధించి శుభవార్త వినే ఘడియ ఈ సమయంలో రాబోతుంది. ఎన్నో రోజులుగా మీకున్న కోరిక తీరే అవకాశాలు చాలా ఎక్కువగా కనిపిస్తున్నాయి. లక్ష్మీ ఆరాధన మీకు ఎన్నో శుభ ఫలితాలను ఇస్తుంది. గణపతి ఆరాధన కూడా మీకు మేలు చేస్తుంది. అనాథలకి, అభాగ్యులకి, ఆకలితో అలమటిస్తున్న వారికి మీ వంతుగా మీరు సహాయ సహకారాలు అందించండి. అది మీకు ఎంతో పుణ్య ఫలితాన్ని అందిస్తుంది. అలాగే మేషరాశివారు ఆడంబరం లేని పూజలు, గుప్తదానాలు చేయటం వల్ల మనోధైర్యం కూడా కలుగుతుంది. తూర్పు, ఉత్తర సింహద్వారాలు మీకు బాగా కలిసి వస్తాయి. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధన కూడా మీకు సమస్యల నుండి విముక్తిని కలిగిస్తుంది. గురువారం చేసే విష్ణు పూజ మీకు ఎంతగానో మేలు చేస్తుంది. చూశారు కదండి, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.